bjp ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో నాంపల్లి మండల bjp మండల పార్టీ అధ్యక్షులు దాచపల్లి నరసింహ ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. bjp ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో నాంపల్లి మండల bjp మండల పార్టీ అధ్యక్షులు దాచపల్లి నరసింహ ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారత ప్రధానిగా నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో అనేక ప్రజా ప్రయోజన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందిస్తూ వారి మన్ననలు అందుకున్నారని అన్నారు. దేశాన్ని అభివృద్ధి పరచడంలో నరేంద్ర మోడీ ప్రపంచ ప్రజల మన్ననలు అందుకున్నారని, ఆర్థిక పరంగా దేశం పురోగమించడానికి కృషి చేస్తున్నారని ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో bjp నాంపల్లి మండల అధ్యక్షుడు దాచపల్లి నరసింహ, సీనియర్ నాయకులు చిరుమామిళ్ల గిరిబాబు, పానగంటి మహేష్, బీజేవైఎం నాంపల్లి సతీష్, పోలగోని శ్రీకాంత్, నాంపల్లి శివ, శంకర్, సాంబశివ, ప్రవీణ్ చారి, కొరివి హరికుమార్, శంకర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మన నాంపల్లి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న మన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి బర్త్డే వేడుకలు ఘనంగా జరు నిర్వహించడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మన దేశ ప్రధాని ప్రపంచంలో విశ్వగురువుగా అన్ని దేశాలకు ఇష్టమైన వ్యక్తిగా ఈరోజు ప్రపంచ దేశాలలోనే మంచి మెప్పు పొందినటువంటి నాయకుడు మన నరేంద్ర మోడీ గారు. ఈరోజు ప్రతి ఒక్క దేశము నరేంద్ర మోడీని అనుసరించి ఆయన సన్మార్గంలో నడవడానికి అన్ని దేశాలు కృషి చేస్తున్నాయి. మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ విషయంలో థర్డ్ పార్టీకి ఏదో భయపడి నరేంద్ర మోడీ గారు అని మన ప్రతిపక్షాలు ఏదో బదనాం చేసి ఏదో విచ్చలవిడిగా మాట్లాడడం జరిగింది. నిన్నగిన పాకిస్తాన్ విదేశాంగ మంత్రిగిన ప్రకటించడం జరిగింది. థర్డ్ పార్టీకి మన నరేంద్ర మోడీ గారు ఏ విధమైన భయాందోళనకు గురి చేయకుండా ఆయన వ్యక్తిగత నిర్ణయంతో మా విజ్ఞప్తితోటే నరేంద్ర మోడీ గారు యుద్ధాన్ని ఆపడం జరిగింది. ఇలా ఇట్లాంటి విషయంలో ట్రంప్ని
నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ సంవత్సరం పూర్తి చేసుకొని డెబ్బై ఆరు సంవత్సరంలో అడుగు పెట్టిన సందర్భంగా వారికి మా యొక్క నా మన మా నాంపల్లి మండలంకి వెళ్ళి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంతవరకు మన భారత ప్రధానిలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పరిపాలన ఎవరు కూడా చేయలేదు. దానికి నిదర్శనం మొన్న భారత్ పాక్ జరిగిన యుద్ధం సింధూర్. మరియు నరేంద్ర మోడీ గారు వేరే దేశాలకు భయపడకుండా మన భారతదేశ విలువని విలువను ప్రపంచవ్యాప్తంగా కూడా తెలియజేసేటట్టు అన్ని దేశాలకు కూడా గర్వంగా ఈరోజు మన భారతదేశం యొక్క శక్తి ఏంటో తెలియజేశాడు. ట్రంప్ చేసిన షరతులకు కూడా ఏ విధంగా లొంగకుండా ట్రంప్నే మన దగ్గర తీసుకొచ్చే విధంగా భారత ప్రధాని ఈరోజు ధైర్య సాహసాలు ప్రదర్శించి భారతదేశ యొక్క గౌరవాన్ని ప్రపంచ ఖ్యాతి తీసుకొచ్చే విధంగా చే చేర్చినాడు. మరియు అభివృద్ధి పదంలో కూడా రైల్వే విభాగంలో కానీ, విమానాశ్రయంలో కానీ, రోడ్లు కానీ, దేశంలో రైతులను కానీ అన్ని విధాలా ఆదుకుంటూ ముందుకు పదకొండు సంవత్సరాలు పరిపాలన చేస్తున్నటువంటి ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారే. అతని యొక్క మరియు ఆర్థికాభివృద్ధిలో ప్రపంచంలోనే.